హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. రైతుల ఖాతాలలోకి ఒక రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను రేపటి నుంచి అయితే ఖాతాలలోకి జమ చేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. సో ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు మీకు వస్తాయా రావో ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎండ్ వరకు అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా రైతులు ఉంటే దయచేసి వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో ఒక్కొక్క రైతు ఖాతాలోకి మేము అధికారంలోకి వస్తే Annadatha Sukhibhava పథకం కింద ఇరవై వేల రూపాయలనైతే పంపిణీ చేస్తామని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా అయితే ప్రకటించడం జరిగింది. సో ఆయన ప్రకటించిన తర్వాత ఆయన గెలిచారు. సో గెలిచిన తర్వాత తొలి ఏడాది మనకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను ఈ యొక్క Annadatha Sukhibhava పథకానికి అయితే కేటాయించారు. కానీ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఒక పక్కకు కూడా రావని చెప్పేసి, సో ఉన్నటువంటి అర్హులందరికీ కూడా సరిపోవని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క సంవత్సరాన్ని అలాగే అవి డబ్బులు వేయకుండానే కాలం అనేది చెల్లించింది. సో తర్వాత ఎటకేలకు చాలా విమర్శలు అనేటివి ఎక్కువగా రావడంతో మనకు ఈ జూన్ మాసంలో Annadatha Sukhibhava పథకాన్ని ఎట్టకేలకు అమలు చేసి తీరాలని రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్లీ నిర్వహించినటువంటి క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం మనకు నిర్ణయం అనేది తీసుకుంది. ఆ యొక్క క్యాబినెట్ మీటింగ్లో ఏమని నిర్ణయం తీసుకున్నారంటే, సో మనకు ఒకేసారి డబ్బులు వేయడం కూడా కష్టమవుతుంది కాబట్టి సో రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేల రూపాయలు పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయలుగా విభజించుకొని, సో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేల రూపాయలని మూడు విడతల్లో కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే విడుదల చేస్తూ ఉందో సో అదే విధంగా అయితే విడుదల చేద్దామని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు ఆ మార్గదర్శకాలను కూడా అయితే జారీ చేయడం జరిగింది. సో ఈసారి మనకు కేంద్ర ప్రభుత్వం ఎలాగైతే ప్రతి నాలుగు నెలలకి ఒకసారి మనకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలని విడుదల చేస్తుందో, ఇక అదేవిధంగా అదే తరహాలో ప్రతి నాలుగు నెలలకి ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విడతలో నాలుగు వేల రూపాయలు, రెండో విడతలో నాలుగు వేల రూపాయలు, ఇక లాస్ట్ అండ్ ఫైనల్ మూడో విడతలో ఆరు వేల రూపాయలని కాస్త అర్హుల ఖాతాలోకి వేస్తే టోటల్గా ఒక ఏడాదిలో పద్నాలుగు వేల రూపాయలు అయితే వస్తుంది. ఈ పద్నాలుగు వేల రూపాయలు తీసుకొని రైతులందరూ కూడా సో వాళ్ళకి సంబంధించినటువంటి అప్పులను తగ్గించుకునేందుకు కొంత వాళ్ళకి ఊరట లభించినట్టు అవుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించి వాడి పెట్టుబడి నిధులను పదిహేను వేల రూపాయలు కాడి నుంచి డైరెక్ట్గా ఇప్పుడు ఇరవై వేల రూపాయలకైతే ఈ విధంగా మనం పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలతో కలిపి అందించినట్టు అవుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు ఈ నిర్ణయం అయితే తీసుకుంది. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు Annadatha Sukhibhava పథకానికి సంబంధించి అర్హుల లిస్టును కూడా అయితే విడుదల చేశారండి. సో ఈ యొక్క లిస్టులో మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు చెక్ చేసుకుంటే మీ పేరు అనేది వస్తే మాత్రమే మీకు డబ్బులు అయితే వస్తాయి, మీ పేరు రాకపోతే డబ్బులు రావన్నమాట. అయితే అర్హత ప్రమాణాలను అంటే మార్గదర్శకాలను కూడా విడుదలైతే చేయడం జరిగిందండి. సో ఈ యొక్క మార్గదర్శకాలు ఏంటి ఏంటి అసలు విషయం అనేది మనం పూర్తిగా చూసుకుంటే చూడండి, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే రైతులు, కౌలు రైతు కావచ్చు, సొంత భూమి కలిగిన వారు కావచ్చు, పది ఎకరాల కంటే తక్కువ భూమిని సాగు చేస్తూ ఉన్న వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ఇక అదేవిధంగా రైతు యొక్క ఆధార్ కార్డ్ నంబర్తో వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాల్లో పేర్కొంది. ఇక ఇవి రెండు కంప్లీట్ అయిన తర్వాత రైతులకు సంబంధించి వాళ్ళు ఎలాంటి పంటలు వేస్తున్నారు, వాళ్ళు ఎలాంటి పరిస్థితులు గుండా, అంటే వాళ్ళకు మెట్ట భూమి ఉందా లేకపోతే మాగాణి ఉందా, అది మనకు ఆయాకట్టు అంటే నీటి పారుదలని బేస్ చేసుకుని అంటే చెరువుల కింద ఉన్నటువంటి మనకు సాగు చేసుకునే ల్యాండా లేకపోతే బోరు మోటారు కింద యూజ్ చేసుకునే ల్యాండా, సో ఇట్లాంటివన్నీ కూడా అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించేందుకోసం అంటే రైతులకు ప్రతి ఒక్క పథకాన్ని కావచ్చు, ప్రతి ఒక్క మనకు బెనిఫిట్ అనేది అందడాని కోసం ఇప్పుడు రైతు విశిష్ట గుర్తింపు కార్డు అని చెప్పేసి ఒకటి తీసుకొచ్చిందనమాట. రైతు విశిష్ట గుర్తింపు కార్డు అంటే ఏమీ లేదండి, మనకు సంబంధించినటువంటి మన డీటెయిల్స్ అన్నీ కూడా అందులో ఉంటాయి. ఇప్పుడు ఆధార్ కార్డు మనకి ఎలాగైతే ఉందో సో రైతుకు కూడా ఒక సపరేట్ కార్డు అనేది ఉంటే అందులో అతనికి సంబంధించినటువంటి భూమి ఎలాంటిది, సో దానికి సంబంధించినటువంటి పంట ఏ రకం వేస్తున్నారు, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా గవర్నమెంట్ దగ్గర అయితే ఉంటాయి. అవి వాళ్ళ దగ్గర ఉండడం వల్ల ఎలాగ ఉపయోగపడతాయి మనకంటే, సో రైతు గుర్తింపు కార్డుకి ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి సంబంధించిన ఆ భూమికి సంబంధించినటువంటి డేటాబేస్ అంతా కూడా ఆన్లైన్లో ఉంటుంది. సో దాని ద్వారా వాళ్ళు ఏం చేస్తారంటే పంట నష్టపరిహారం, సో ఇప్పుడు ఏదన్నా అకాల వర్షాల వల్ల పంట నష్టపోయింది, అట్లాంటప్పుడు పంట నష్ట పరిహారానికి ఇవ్వడానికి, ప్లస్ వచ్చేసి సబ్సిడీ రేట్లకే విత్తనాలు, వడ్లు, అలాగే ఎరువులు ఇలాంటివన్నీ ఇవ్వడానికైతే ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు అయితే ఉపయోగపడుతుందన్నమాట. సో ఇది నిజంగా మంచిదండి, చాలా మనకు ఉపయోగపడుతుంది కాబట్టి ఇంత ఇదిగా చెప్తున్నాను నేను కూడా. మీరైతే ఖచ్చితంగా రైతు గుర్తింపు కార్డుకి అయితే అప్లై చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం కూడా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు విడుదల చేసేటప్పుడు కరాఖండిగా తేల్చి చెప్తున్న మాట ఏంటంటే, ఖచ్చితంగా మీరు రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకుంటేనే పిఎం కిసాన్ డబ్బులు కూడా మేము ఇస్తామని చెప్పి చెప్తున్నారన్నమాట. సో ఎందుకని అప్లై చేసుకోవాలి అని అంటే, ప్రతి ఒక్క ఇక నుంచి వచ్చేటువంటి రైతులకు సంబంధించిన బెనిఫిట్స్ అన్నీ కూడా ఆ రైతు విశిష్ట గుర్తింపు కార్డు నెంబర్లో ఉంటే ఉంటాయన్నమాట. సో ఆ నెంబర్ అనేది మనది ఎంటర్ చేస్తే చాలు, మనకు ఎలాంటి పంట వేస్తున్నాం, ఎంత భూమి ఉంది, దానికి సంబంధించినటువంటి చెరువుల ద్వారా పండిస్తున్నామా, వర్షాధారిత పంటలు వేస్తున్నామా, లేకపోతే బోరు ఉందా, సంవత్సరానికి ఎన్నిసార్లు మనం పండిస్తున్నాము, అకాల వర్షాల వల్ల పంట నష్టపోతే ఈజీగా రైతు భూమిని గుర్తించడానికి, ఫైండ్ అవుట్ చేయడానికి ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు సపోజ్ మీరు ఊర్లో లేరనుకోండి, మీరు పొలం వేస్తున్నారు, బయట ఊర్లో ఏదో పని మీద ఒక పది రోజులు వెళ్ళున్నారనుకోండి, ఆ టైంలో పంట నష్టం జరిగింది. సో పంట నష్టం జరిగినప్పుడు అధికారులు వచ్చారనుకోండి, ఆ పంటకు సంబంధించిన డీటెయిల్స్ చెప్పినప్పుడు వేరే వాళ్ళ పేర్లు రాసేసుకుంటే అప్పుడు మీకు బెనిఫిట్ ఎలా వస్తుంది? అదే మీ యొక్క ల్యాండ్ చూస్తే మీ సర్వే నెంబర్ ఉంటుంది, సర్వే నెంబర్ని చూసుకున్న వెంటనే మీ రైతు గుర్తింపు కార్డు అక్కడ వాళ్ళకి డిస్ప్లే కనిపిస్తుంది. సో అప్పుడు ఈజీగా మిమ్మల్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు. సో పొలం మీదని చెప్పేసి ఒక కన్ఫర్మేషన్ కూడా ప్రభుత్వానికి దగ్గర ఉంటుందన్నమాట. సో ఇలా ఉపయోగపడుతుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా కరాఖండిగా ప్రతి ఒక్క రాష్ట్రం, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ రైతు గుర్తింపు కార్డు అయితే తీసుకోండి అని చెప్పేసి మనకైతే చెప్పడం జరిగిందనమాట. సో కాబట్టి మీరు కూడా అయితే తీసుకోండి. ఈ యొక్క Annadatha Sukhibhava పథకానికి సంబంధించి డబ్బులు మనకు రైతులకు ఈ జూన్ మాసంలోనే పడబోతున్నాయి. అలాగే మనకు మరో పథకానికి సంబంధించిన డబ్బులు కూడా అయితే రాబోతున్నాయండి. సో మరో పథకానికి సంబంధించిన డబ్బులు ఏంటి అంటే మనకు ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా ఇరవయో విడత డబ్బులను కూడా అయితే మనకు విడుదల చేసేందుకు ఇప్పుడు ఎట్టకేలకు సిద్ధమైపోయింది. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు మనకు ఎలా డబ్బులు అనేది విడుదల చేస్తూ ఉందంటే, సో ఈకేవైసీ ఎవరైతే చేసుకున్నారో సో వాళ్ళకి ప్లస్ ఐదు ఎకరాల లోపు భూమి కలిగిన వారికి, అదేవిధంగా కొత్తగా ఎవరైనా భూమిని రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళు మళ్ళీ తిరిగి అప్లై చేసుకోవాలి. అట్లాంటి వారందరినీ కూడా అర్హులు అర్హులుగా ఫిల్టర్ చేసి ఇప్పుడు అర్హుల లిస్టు కూడా అయితే విడుదల చేస్తుంది. రైతు గుర్తింపు కార్డు కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఈ రైతు గుర్తింపు కార్డుకి మీరు ఎలా అప్లై చేసుకోవాలి అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి మీకు సంబంధించినటువంటి మీ మండలంలో కానీ మీ యొక్క ఏరియాలో కానీ మీకు సంబంధించినటువంటి అగ్రికల్చర్ ఆఫీస్ అనేది ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి. సో గుర్తుపెట్టుకోండి, Rythu bharosha కేంద్రాలు కాదు, అగ్రికల్చర్ ఆఫీసు అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. సో మండలాల్లో ఉంటాయి. అలాగే మీకు టౌన్ అయినా సరే టౌన్లో కూడా మీది మండలం కనుకైతే అక్కడ కూడా ఉంటుందన్నమాట. సో అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళేసి అక్కడ ఏఈ ఉంటారన్నమాట. సో ఆయనైతే మీరు సంప్రదించండి. మీరు వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళాలంటే పట్టాదారు పాస్బుక్లు మీకు కొత్తది పాతది. సో పాతదంటే గతంలో ఉన్నది. సో జగన్ గారు వచ్చిన తర్వాత మనకు ఈ యొక్క కొత్త పాస్బుక్లు కూడా ఇచ్చారు కదా. సో రెండు పాస్బుక్లు తీసుకెళ్ళండి. మీ యొక్క Aadhaar card number, Aadhaar card link అయినటువంటి ఫోన్ నెంబరు, ఇవి నాలుగు డాక్యుమెంట్స్ అనేది మీరు తీసుకొని మీరు కనుక అక్కడికి వెళ్తే వాళ్ళు రిజిస్టర్ చేసి మీకు రైతు గుర్తింపు కార్డు అయితే ఇస్తారు. ఆ కార్డు తీసుకున్న తర్వాత మీకు అది అంటే నెంబర్ ఇస్తారండి, కార్డు అప్పుడే ఇవ్వరు, మనం కార్డుని ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళు రిజిస్టర్ చేయంగానే మనకు ఓటీపీల ద్వారా రిజిస్టర్ చేస్తారు, మనకైతే కార్డు నెంబర్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఆ నెంబర్ని మీరు సేవ్ చేసి పెట్టుకోండి, లేదంటే ఎక్కడ నోట్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకుని భద్రంగా అయితే పెట్టుకోండి. మీకు కార్డు డౌన్లోడ్ చేసుకునేటప్పుడు నేను చెప్తాను, అప్పుడు మీరు కార్డు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మీరు చేసుకోండి. ఎవరైతే ఇలా చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క జూన్ మాసంలోనే మనకు ఇరవయో తేదీ పైన Annadatha Sukhibhava పథకం కింద ప్లస్ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం మనకు నాలుగు వేల రూపాయలు, టోటల్గా ఆరు వేల రూపాయలు అయితే ఈ జూన్ మాసంలో అయితే విడుదల చేస్తారు. ఈ జూన్ మాసంలో నుంచి మనకు జూలై ఫస్ట్ వీక్ వరకు ఈ డబ్బులంతా కూడా క్రెడిట్ అయితే అవుతాయి. సో డబ్బులు అనేది రిలీజ్ చేసిన ఒకటి లేదా రెండు రోజుల్లో పడదండి, మనకు ఒక వన్ వీక్ పాటు అందరికీ పడుతూ వస్తుంది. సో మనకు ర్యాండమ్గా పడిపోతుంది అనమాట. సో అందరికీ ఒకేసారి కాకుండా నేమ్స్ వైజ్ ర్యాండమ్గా వన్ బై వన్ అయితే పడుతూ వస్తుంది డబ్బులు. సో ఖచ్చితంగా అయితే మీరు ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో మీకు లింక్స్ ఇచ్చాను. Annadatha Sukhibhava స్కీమ్కి సంబంధించి లింక్ ఇచ్చాను, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి లింక్ ఇచ్చాను. ఇవి రెండు లింక్స్ని అయితే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెక్ చేసుకోండి. ఈ లింక్స్ ద్వారా మీరు అర్హులో కాదో తెలుసుకున్నట్లయితే ఆటోమేటిక్గా మీకు ఎలిజిబిలిటీ ఉందో లేదో క్లారిటీ వస్తుంది. సో మీకు ఈ యొక్క ఎలిజిబిలిటీ కనుక మీకు వచ్చినట్లయితే ఇంకెటువంటి ప్రాబ్లం లేదు. డబ్బులు అనేది రిలీజ్ చేసినప్పుడు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ కూడా అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది కదా, సో అప్పుడు కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా మీ ఖాతాలోకి అయితే డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఒకసారి మీరు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే రైతులు ఉంటే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని కూడా మీరు షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఫర్దర్గా రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.